అసలు నంది శివుని వాహనంగా ఎలా మారిందో తెలుసా? పురాణ కాలంలో గజాసురుడు అనే ఒక రాక్షసుడు అపారమైన బలం, దారుణమైన స్వభావంతో దేవతలకు మరియు ఋషులకు బాధను కలిగించేవాడు. అతను ఎద్దు ఆకారంలో ఉండి పర్వతాలను కూడా ధ్వంసం చేసే శక్తి కలిగిన వాడు అని చెప్తారు. అతనికి పెరిగిన అహంకారానికి అడ్డుకట్ట వేయడానికి సాక్షాత్తు ఆ మహాదేవుడే స్వయంగా యుద్ధానికి బయలుదేరాడు. శివుడు గజాసురునితో ఘోరమైన సమరంలో తలపడ్డాడు. ఇప్పుడు గజాసురుడు కోపంతో మహాదేవునిపై దాడి చేసి తన శక్తివంతమైన కొమ్ములతో శివుడిని కొన్ని క్షణాలు తరిమి కొట్టగలిగాడు. ఈ సంఘటనను కొన్ని శైవ గ్రంథాలు మరియు సాంప్రదాయ కథల్లో మాత్రమే ప్రస్తావించాయి. అయితే శివుడు నిజమైన కోపంతో త్రిశూలాన్ని పైకి ఎత్తి ఒకే ప్రవాహంతో గజాసురుడిని సంహరించాడు. అయితే ఆ అసురుడు మరణించే ముందు తన అహంకారం తగ్గి శివుడికి నమస్కరించాడు. అప్పుడు శివుడు అతని ప్రాయశ్చిత్తాన్ని అంగీకరించి అతని శరీరాన్ని తన వాహనమైన నంది రూపానికి మూల స్వరూపంగా వరప్రసాదాన్ని ఇచ్చాడని కొన్ని పురాణాలు పేర్కొన్నాయి. ఈ విధంగా ఆ రాక్షసుని అహంకారం తగ్గి నంది రూపంలో శివునికి సేవ చేయాడు. ఈ స్టోరీ మొదటిసారి విని విండి ఇంట్రెస్టింగ్గా అనిపించిందంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఆ శివుడు అంటే ఇష్టం ఉంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.